డబ్బు పోయినప్పుడు బాధ కాదు, మనవాళ్లే మన విలువను తక్కువ చేస్తే ఆ నొప్పి వేరేలా ఉంటుంది. ఈ కథలో ఒక మనిషి ఓడిపోలేదు. ఒక కుటుంబం ప్రతిరోజూ నిశ్శబ్దంగా పోరాడింది. చిన్నప్పుడే నాన్న చనిపోయాడు. ఆ రోజునుంచే జీవితం నాకు చాలా త్వరగా పెద్దదైపోయింది. పండుగలప్పుడు ఇతర పిల్లలు నాన్న చేతి పట్టుకుని నడిస్తే, నేను మాత్రం నాన్న ఫోటో ముందు దీపం వెలిగించేవాడిని. అప్పుడే అర్థమైంది, ఈ లోకంలో బలహీనుడికి ఎవరూ అండగా ఉండరు. కాలం గడిచింది. పెళ్లి అయింది. నా భార్య, నా పరిస్థితి తెలిసినా నన్ను నమ్మిన అమ్మాయి. తర్వాత మా జీవితంలోకి ఒక వెలుగు వచ్చింది. మా కూతురు. ఆమె నాన్న అని పిలిచిన ప్రతిసారీ నా గుండెల్లో ఒక్కమాటే మోగేది: ఈ పాపకి నా బాల్యం రాకూడదు. ఇద్దరం ఉద్యోగాలు చేస్తున్నాం. జీతాలు తక్కువ, ఖర్చులు ఎక్కువ. అయినా ఒకే కల, మన జీవితం మారాలి. సేవింగ్స్, కొంత అప్పు, అన్నీ కలిపి ఒక చిన్న బిజినెస్ మొదలుపెట్టాం. అది మా కల, మా చివరి ఆశ. కానీ బిజినెస్ నడవలేదు. ఒక్కొక్క రూపాయి చేతుల మధ్య నుంచి జారిపోయింది. చివరికి డబ్బు మొత్తం పోయింది. అప్పుడే బంధువుల మాటలు, ఇద్దరూ పనిచేసినా ఇదేనా? ఇలాంటివాడిని పెళ్లి చేసుకున్నావా? ఈ పిల్ల భవిష్యత్తు కూడా పాడే. ఆ మాటలు నా గుండెల్లో కత్తుల్లా దిగాయి. ఉదయం ఇద్దరం పనికి వెళ్తాం. రాత్రి ఇద్దరం అలసిపోయి ఇంటికి వస్తాం. ఎవ్వరూ ఎవ్వరితోనూ తమ బాధ చెప్పుకోరు. కూతురు నిద్రపోతుంటే మేమిద్దరం నిశ్శబ్దంగా కూర్చుంటాం. డబ్బులేదు, కలలు ముక్కలయ్యాయి. కాని ఒకరిని ఒకరం ఎప్పుడూ వదిలిపెట్టలేదు. ఒకరోజు మా కూతురు స్కూల్నుంచి ఒక చిన్న చీటీ తీసుకొచ్చింది. స్కూల్ ఫీజ్ పెండింగ్ అని. ఆ చీటీ నా చేతిలో వణికింది. ఎందుకంటే ఆ నెలలో ఇద్దరం పనిచేసినా కట్టేంత డబ్బు మా దగ్గర లేదు. తర్వాత రోజు స్కూల్ ఆఫీస్నుంచి ఒక కాల్ వచ్చింది. ఫీజులు చెల్లించకపోతే పిల్లను క్లాస్లో కూర్చోనివ్వలేం అని. ఆ మాట నా గుండెని నేరుగా చీల్చింది. నాన్నలేక బలంగా ఎదిగిన నేను ఈరోజు నా కూతురి ముందు బలహీనుడిగా నిలబడ్డాను. ఆ రాత్రి నా భార్య తన దగ్గర ఉన్న ఆ చిన్న బంగారు గొలుసు తీసి నాకిచ్చింది. రేపు ఫీజు కట్టేద్దాం, మన కూతురు అవమానం పడకూడదు అని. ఆ క్షణంలో నేను భర్తను కాదు, నా కూతురి ముందు పూర్తిగా ఓడిపోయిన ఒక తండ్రిని.
ఆ రోజు మేమిద్దరం నిశ్శబ్దంగా మాట్లాడుకున్నాం. ఇలా కాదు, ఇలా ఇక ఉండకూడదు. ఉద్యోగాలు మానలేదు, కూతురి చదువు ఆపలేదు. కాని మా జీవితాన్ని నడిపే పద్ధతినే మార్చేశాం. ఉదయం 6 గంటలకే లేవడం, పగలంతా ఉద్యోగాలు, రాత్రంతా నేర్చుకోవడం. టీవీ లేదు, ఫంక్షన్లు లేవు, సాకులు లేవు. ఒక్కటే లక్ష్యం, మా కూతురు స్కూల్ ఫీజు కోసం ఇక ఎవరినీ అడగకూడదు. విజయం అంటే ఒక్కసారిగా పైకి రావడం కాదు, మీ పిల్లల చదువు ఎక్కడా ఆగకుండా చూసుకోవడం, మీ కుటుంబం ముందు తల ఎత్తి నిలబడగలగడం. ఈరోజు మీరు స్కూల్ ఫీజు కోసం బాధపడుతున్నా గుర్తుపెట్టుకోండి, రేపటి విజయం ఇదే బాధనుంచే పుడుతుంది. దయచేసి లొంగిపోవద్దు. ఈ కథ మీ కళ్లలో నీళ్లు తెచ్చిందంటే మీ నాన్నకి లేదా నాన్నగా పోరాడుతున్న ఎవరికైనా తప్పకుండా షేర్ చేయండి. మీ జీవితంలో స్కూల్ ఫీజు కోసం మీరు కూడా పోరాడారా? కామెంట్లో మీ కథ చెప్పండి.